బుధవారం సూర్యాపేట మండలం కుప్పిరెడ్డిగూడెం, కేటీ అన్నారం, కాసరాబాద, కేసారం, ఇమాంపేట, సూర్యాపేట పట్టణంలో కుడకుడ దురాజ్పల్లి రేషన్ దుకాణాలలో సన్న బియ్యం పథకం కార్యక్రమాన్ని ఐసీసీ సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట మండలం కుప్పిరెడ్డిగూడెం, కేటీ అన్నారం, కాసరాబాద, కేసారం, ఇమాంపేట, సూర్యాపేట పట్టణాలలో కుడకుడ, దూరాజ్పల్లి రేషన్ దుకాణాలలో సన్నబియ్యం పథకం కార్యక్రమాన్ని ఐసీసీ సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో ప్రజల హృదయాలలో నిలిచిపోయి సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించిందని, దీనివల్ల బడుగు బలహీన గిరిజన మైనార్టీ పేద ప్రజలకు మూడు పూటల కడుపు నింపే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందని, త్వరలో పది లక్షల మందికి రేషన్ కార్డులు అర్హులైన వారికి గృహాలు ప్రజాపాలనలో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందన్నారు. దీనివల్ల పేదలందరికీ న్యాయం జరుగుతుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన సన్నబియ్యం వృత్తిదారులు తీసుకొని తమ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి పేదవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో రకంగా సంక్షేమ పథకాలను అందిస్తుందని తెలిపారు. సన్న బియ్యంతో ప్రతి పేదవాడి కళ్ళలో ఆనందం చూడగలుగుతున్నామని, ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వమని, పేదవారిని ఆదుకోవడమే ప్రభుత్వ లక్ష్యమని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కోతి గోపాల్ రెడ్డి, మద్దెబోయిన శ్రీనివాస్, అంజిరెడ్డి, వేములకొండ పద్మ, ఎలిమినేటి అభినవ్, తన్నీర్, చంచల నిఖిల్ నాయుడు, నర్సింగ్, మహేష్ గౌడ్, గొర్ల గన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గోపన్న అన్న కొంచెం వెనక సార్. అన్న ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న, పోయండి.
సరే అమ్మ, సన్న బియ్యం వస్తున్నాయి మీ అందరికి, చాలా సంతోషం.
పెద్దలకు, మా నాయకుడు గోపాలరెడ్డి గారికి అయితేంది, ఇతర మండలం నుంచి వచ్చిన నాయకులు అయితేంది, ఈ గ్రామానికి చెందిన మహిళలు, అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెలు అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ప్రతి పేదవానికి కూడా సన్నబియ్యం సంపన్నులే కాదు పేదవాళ్ళందరూ కూడా తినాలని ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దిన మన ప్రియతమ నాయకులు, మన మంత్రివర్యులు, పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ సన్నబియ్యం కార్యక్రమం తీసుకురావడం జరిగింది. వారి మంత్రిమండలందరూ కూడా ముఖ్యంగా ఇంత పెద్ద ఆర్థిక భారం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో ఎన్నో అప్పులు చేసి అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని దివాళా తీసినా కూడా ఇంత పెద్ద ఎత్తున దీనికి భారం పడుతున్నా కూడా ప్రతి పేదవానికి కూడా సన్నబియ్యం ఒక సదుద్దేశంతో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ముఖ్యమంత్రిగా వారి పా వారి మంత్రివర్గం అంతా కూడా ఒక బ్రహ్మాండమైన చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ఈ బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తాను. మిగతా విషయాలు సర్వోత్తమ్ గారు చెప్తారు.
గ్రామానికి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మరీ ముఖ్యంగా మా నాన్నగారు దామోడి గారికి ఇది దత్తత గ్రామం. ఈ గ్రామం మీద చాలా ప్రేమ ఉంటుంది వారికి. అందుకోసమే ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా కాసరాబాద్ గ్రామం నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తే మనం తప్పకుండా జయకేతనం ఎగరేస్తామనే ఆలోచనతోటి ఆయన పనిచేస్తూ ఉంటాడు. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం ఏదైతే ఉన్నదో మన ముఖ్యమంత్రి గారు మొన్న మీ అందరూ చూసిర్రు టీవీలలో, పేపర్లలో, మార్చి ముప్పైవ తారీఖున మన దగ్గర ప్రాంతంలో హుజూర్ నగర్ నుంచే మనం సన్న బియ్యం కార్యక్రమం చేసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు తీసుకున్నది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేంది, అదేవిధంగా రైతు రుణమాఫీ అయితేంది, రైతు భరోసా అయితేంది, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితేంది, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అయితేంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు తీసుకు.